కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రాబో శాసనసభ ఎన్నికల్లో అందరి సహాయ సహకారాలు ఎంతో అవసరమని, అందుకుగాను ఎన్నికలలో ఉపయోగపడే బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్, వీవీప్యాట్లపై రాజకీయ నాయకులు కూడా పూర్తిగా అవగాహన ఉండాలని ఆర్డీఓ వెంకట శివరామిరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గుర్తింపు పొందిన వివిధ పార్టీల రాజకీయ ప్రతినిధులతో సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నిర్వహణ శిక్షణా తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల విధి విధానాలపై పాటించవలసిన పద్ధతులు, తీసుకోవలసిన జాగ్రత్తలు, ప్రభుత్వ అధికారులతో పాటించవలసిన ఎన్నికల నియమ నిబంధనల గూర్చి వారు క్షుణ్ణంగా వివరించారు. అనంతరం ఆర్డీఓనే స్వయంగా ballot unit, control unit, V V PAT పనిచేసే విధానమును ప్రయోగాత్మకంగా చూపించారు. అన్ని రాజకీయ పార్టీ నాయకులకు అర్థవంతంగా అర్థమయ్యే విధంగా పలుమార్లు కూడా వివరించడం జరిగిందని తెలిపారు. తదుపరి రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఈ ఎన్నికల సామాగ్రి పనిచేసే విధానంపై మాకు శిక్షణ ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్, స్థానిక ఎంఆర్ఓ రమేష్, డిఏఓ రమేష్ బాబు, నియోజకవర్గ ఎన్నికల ఉప తహసీల్దార్ Shanmukha Yadav, Y S R C P party, T D P party, B J P party, Congress party, C P M పార్టీలు పాల్గొన్నారు.
ఎంతమంది క్యాండిడేట్లు పోటీ చేస్తున్నారు, ఎవరు పోటీ చేస్తున్నారు, వాళ్ళ పేర్లు ఫోటోలతో సహా మీకు ఈ బ్యాలెట్ పేపర్ ఉంటుంది. ఆ బ్యాలెట్ పేపర్ని కూడా మనం ఇటు ఇటు తీస్తారు. ఏంటంటే ఇది డమ్మీది కాబట్టి నమూనా కోసం అని పెట్టి మనము పదహారు అని పెట్టాము. మనం సపోజ్ రేపు పది మందే పోటీ చేశారు అంటే ఇక్కడికి వస్తారు. ఇవన్నీ ఈ మిగతావి ఇలా క్లోజ్ చేస్తారు. ఇంతవరకు వస్తుంది. ఇవి మాత్రమే, అంటే బ్లూ కలర్గా మీకు కనపడేది మాత్రమే ఓట్లు వేయడానికి వీలుగా బటన్ ప్రెస్. ఇది ఇందులో నొక్కినా కూడా ఏమి తీసుకోదు, ఇంతవరకు ఉంటుంది. అట్లాగే ఇది కూడా ఆ రోజున ఇది ఉండదు. ఇది ఎలా ఉండదు అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇక్కడ ఉంది కదండి, ఇక్కడ మనము ఇక్కడ ప్రెస్ చేస్తాం.
అది టేప్ ఇచ్చి.
ఇది ప్రెస్ చేస్తే ఈ యాక్రిలిక్ షీట్ అంటారు దీన్ని. ఇది ఇలా తీసుకోవాలి. ఇది రేపు మనకు సపోజ్ ఇక్కడ దాకేననుకోండి, ఇది పెట్టేస్తాం ఇట్లా ఇంతవరకు పెట్టేసి ఇవి మిగతాయి క్లోజ్ చేస్తాం. అట్లాగే ఇది పెట్టిన తర్వాత అండి, రేపు మీకు కమిషనింగ్ అని చేసేటప్పుడు మీరందరూ క్యాండిడేట్స్గా, అంటే పోటీ చేసిన క్యాండిడేట్ కానీ క్యాండిడేట్ తరపు రిప్రజెంటేటివ్స్ కానీ పిలుస్తాము. అప్పుడు నేషనల్ రికగ్నైజ్డ్ పార్టీస్ అని కానీ అట్లా పిలవరు. ఇక అప్పుడు ఈయనకు ఈ కమిషనింగ్ అయితే చూడాలి. గజం ఉంది కదా, ఇది ఇంకా కనపడాలంటే కనపడింది ఇది గజం.
కనపడింది సార్, కనపడింది.
దీనికి లేదు చూడండి, దీనికి ఉన్నది. ఈ రెండుకి ఉంటాయి. ఈ రెండుకి ఉంటాయి అంటే ఈ రెండుకి ఇక్కడ ఈ తాడు కట్టేసి ఇది ఏ పోలింగ్ స్టేషన్ అనేది ఆ రోజు నిర్ణయిస్తారు మీ సమక్షంలోనే. అది ఎవరికనేది ర్యాండమైజేషన్ జరుగుతుంది ఆన్లైన్లోనే. ర్యాండమైజేషన్ చేసిన తర్వాత ఇది సపోజ్ పలానా పోలింగ్ స్టేషన్ అని తెలిసింది అనుకోండి, ఈ ట్యాగ్ కూడా వేసి ఈ యూనిట్ నెంబర్ కూడా రాసి ఈ యూనిట్ నెంబర్ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, తర్వాత ఇక్కడ ఉంటుంది. మూడు మెటల్ మీద ఉంటుంది, రెండేమో ఇలా ఉంటాయి. ఇలా వేసి ఇది వేసేసి ఇది సీల్ చేసేసి ఇది క్లోజ్. ఇది ఇది తీయడానికి లేదు ఇక. అంటే ఇక్కడ మనం ఆరు మంది క్యాండిడేట్ పోటీ చేశారనుకో మిగతా అన్ని క్లోజ్ చేసేస్తాము. ఇప్పుడు తీస్తున్నాను నేను ఇందాక ఇక్కడ దాకా ఉన్నారు అనుకో, నలుగురే పోటీ చేశారు, నన్ ఆఫ్ the above పెట్టేసి మిగతా అన్ని క్లోజ్ చేసేస్తాం. మిగతా ఏముండదు. ఈ షీట్ పెట్టేసేసాము, ఇక్కడ లాక్స్ ఇది చేసేసాము, ఇది సీల్ వేసేస్తాము. ఇది వేసే ముందు మనకు ఇక్కడ ఒకటి ఉంది చూడండి, జీరో వన్ అంటే మనకు పదహారు మంది పోటీ వదులు, పదహారు మంది కన్నా లోపు అయితే ఇది వన్ అని పెడతాం. ఒకవేళ పదిహేడో వాడు పోటీ చేశాడు, రెండోది ఇక్కడ రెండు అని పెడతాం, నెక్స్ట్ దాంట్లో రెండు పెడతాం, ఇది ఒకటి అది రెండోది.
రెండు ఇవి వస్తాయి.
అంటే నెంబర్ ఆఫ్ మిషన్స్ ఎన్ని అనేది తెలియజేస్తుంది.
ఇవి ఉన్నది.
దీన్ని తంబు వీల్ అంటాం. అంటే మనకు పదహారు మంది కన్నా ఎక్కువ పోటీ చేసినప్పుడు రెండోది వస్తుంది. దాన్ని ముప్పై రెండు దాకా అది పనిచేస్తుంది. ముప్పై నాలుగు కూడా ఉన్నాడు, ఈసారి దానికి మూడు ఉంటుంది.
Next one.
అంటే ఇది ఇక్కడ పదహారు వస్తుంది, నెక్స్ట్ దాంట్లో రెండు అన్న దాంట్లో పదిహేడు నుంచి ముప్పై రెండు ఉంటుంది, మూడో దాంట్లో ముప్పై మూడు నుంచి ఎంతవరకు ఉంటే అంతవరకు. మళ్ళీ మారింది అనుకుంది, మళ్ళీ మార్కింగ్ మారింది. ఇది ఇక్కడ వేసిన తర్వాత చూడండి, ఇక్కడ ఇది వేస్తాము, ఇది వేస్తాము. ఇది ఇది చూసారా, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హోల్ ఉంది కనపడుతుందా? ఇది సీల్ వేస్తాము, ఇది సీల్ వేస్తాము. అంటే ఈ బాక్స్ ఓపెన్ చేయడానికి ఉండదు, ఇది ఓపెన్ చేసేది లేదు. ఇది సీల్ కూడా వేస్తాము. వేసిన తర్వాత ఇప్పుడు మీరు మొన్న ఎఫ్ఎల్సికి ఎవరెవరు వెళ్ళారు? మీలో మీరు వెళ్ళారా ఎఫ్ఎల్సి?
సార్ నేను పోయాను సార్.
మీరు ఒక పింక్ పేపర్ సీల్ అని అంటించారు చూసారు కదా, దానిపైన అదిగో ఉంది చూడండి.
అవును సార్.
ఇవి రెండు అట్లా ఈసారి దీనికి కూడా ఇక్కడ అంటిస్తాను.
చూపించారు, అవి చూపించారు, చెప్పారు, ఆడ కూడా చెప్పారు సార్.
ఈసారి ఈ పేపర్ రోల్ ఒకటి పెడతాను. పేపర్ రోల్ పెట్టేసి ఇది సీల్ చేస్తాం. అయితే మనకు ఎర్రర్ వస్తుంది ఎప్పుడన్నా. అమ్మా సరే, ఇది తీయచ్చు, ఇది పేపర్ చూడండి, స్మూత్గా ఉంటుంది చూడండి, థర్మల్ పేపర్ అంటుంది. ఇక్కడ దీనిలో వచ్చేటప్పటికి ఇది ఇట్లా పెట్టినా తీసుకుంటుంది, పెట్టింది పట్టింది పెట్టడానికి, కానీ ఎర్రర్ చూపిస్తుంది. ఇట్లా పెట్టి ఇట్లా పెట్టాలి. అంటే పేపర్ ఎలా రావాలంటే మనం బావిలో నీళ్లు చేసేటట్టుగా రావాలి, ఇట్లా రావాలి. అంటే ఇది గీతలు వెనక వైపు ఉండేటట్టుగా పెడితే ఎర్రర్ రాదు, లేకపోతే ఎర్రర్ వస్తుంది. ఇది ఎందుకు గీతలు ఎందుకు గీతలు వచ్చేటట్టుగా ఎందుకు పెట్టాలి? కరెక్ట్గా అది సమానమైన ముక్కలాగా కట్ కావాలి కాబట్టి గీతలు ఉండే వైపు పెట్టాలి. అటా పెట్టలేదంటే అది ఎర్రర్. గాడి గాడి ఉంటుంది. ఈ గాడిలో కరెక్ట్గా ఇలా పెట్టేసి అక్కడ దాకా పోతుంది అది. కానీ మనం ఎలా తిప్పితే ఇక్కడికి వస్తుంది. ఫస్ట్ ఒకటి మాత్రం మనకి ఎక్కువ వస్తుంది, ఎక్కువ తక్కువ వస్తుంది. ఎందుకు? మనం కరెక్ట్గా దాన్ని అంత పెట్టలేదు కాబట్టి. ఇప్పుడు ఇది నిలువుగానే ఉంది కదమ్మా, ఇది ఇట్లా పెట్టేసి దీన్ని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.